ద్వేషాన్ని ప్రేమిస్తాను. షోలే చిత్రంలోని ఒక సీన్లో ఠాకూర్ తన కుటుంబమంతటినీ సామూహికంగా చిత్రవధ చేసి చంపాడని గబ్బర్ మీద వచ్చిన కోపాన్ని చూసి గబ్బరికి చాలా వినోదంగా అనిపిస్తుంది. దే జిత్స గాలి they Thakur, G భర్గా గాలి దే, ఎన్ని తిట్లైనా తిట్టు ఠాకూర్, తనివి తీరా తిట్టు అని అంటాడు. నా చిత్రాలన్నీ ఠాకూర్ కుటుంబం. నన్ను ద్వేషించేవారి సంఘం పేరు ఠాకూర్. నేను గబ్బరు. షోలే లో ఠాకూర్ గబ్బర్న చంపించేందుకు వీరు జైలను నియోగించాడు. కానీ నా విషయంలో ఇంకా ఆ నియామకం జరగలేదు. ఇదే నేను చెప్పదలచింది నన్ను ద్వేషించేవారికి. వింతగా నా చిత్రాలపై కన్నా చాలామందికి నాపైనే ద్వేషం. నన్ను ద్వేషించేవారు నా కథల కన్నా గొప్పవి, అద్భుతము అయిన కథలు తమ వద్ద ఉన్నాయని అనుకుని వాటిని వినే నిర్మాతలు దొరక్క గిలగిలలాడుతారు. ఈ కారణం చేతనే ఎక్కువమంది తమ కోపాన్ని వెళ్ళగక్కుతారు. నా తొలి చిత్రంతో రాబోయే బ్రేక్ కోసం నేను యాతన పడుతున్న రోజుల్లో నేనో నిర్మాతను కలిసేందుకు ప్రయత్నించేవాణ్ణి. అప్పటికి నా స్క్రిప్ట్ పోలిస్తే అతను చెత్త సినిమాలు తీస్తున్నాడని నా ఫీలింగ్. గంటల తరబడి అతని ఆఫీసు ముందు వేచి ఉండేవాణ్ణి. అప్పుడతను పనికిరాని డైరెక్టర్లని నా దృష్టిలో తనతో కూర్చోబెట్టుకుని లోపల చర్చిస్తుండేవాడు. కానీ కోపం తెచ్చుకోవడానికి బదులుగా నేను అతన్ని, అతని చుట్టూ ఉన్న జనాన్ని, పరిసరాలను బాగా స్టడీ చేస్తూ అతని చేత ఎప్పుడైనా నన్ను విశ్వసించటంలో అతని తెలివిని ఎలాగోలా మేల్కొలపాలా అని పథకాలు వేస్తుండేవాణ్ణి. విలువగలవారెవరైనా ఉంటే వారు సాధించినదేమిటో చూసి నేర్చుకోవాలి. అతను మన దృష్టిలో పనికిరాని వాడైనా అతను సాధించింది మనకో పాఠం నేర్పుతుంది. దాని ద్వారా మనం అతనికన్నా ఎత్తుకు ఎదగటానికి వీలవుతుంది. అంతేకాని నేలమీద కూర్చుని ద్వేషం నిండిన కళ్లతో ఆ పైకెదిగిన వాడి పతనం కోసం ఎదురుచూడటంలో అర్థం లేదు. అతని పతనం మనం పైకి వెళ్లేందుకు తోడ్పడదు. మనం తరచూ పట్టించుకోని సంగతేమిటంటే, మనకంటే పనికిరాని వాళ్లని మనం అనుకున్న వాళ్లు చాలాసార్లు మనకంటే ఎంతో పైన ఉంటారని. అదే జీవిత క్రమం. క్లుప్తంగా చెప్పాలంటే, ఒకరిని ద్వేషిస్తూ తమ శక్తిని వృధా చేసుకోవటం నిజంగా వేస్ట్ అంటాను. ప్రేమించటం కొన్నిసార్లు అయినా మంచి అనుభవాన్ని ఇస్తుందేమో గాని ద్వేషం వల్ల ఏమీ ఒరగదు. ఒక డ్రామా కామిక్ ట్రాజెడీ. హైదరాబాదు నుంచి నరసాపూర్ వెళ్లే రైలు ప్రమాదానికి గురైంది. ఆ రైల్లో నేనున్నాను. 17 మరణించారు. ప్రేమ కథ చిత్రం షూటింగ్ కని వెళ్తున్నాను. నా జీవితమంతటిలోకి చాలా డ్రమెటిక్, హాస్యపూరితము, ట్రాజిక్ భరితము అయిన సంఘటన అది. నేను first class cabin upper berth మీద నిద్రపోతున్నాను. హఠాత్తుగా ఏదో టపటపా కొట్టుకుంటున్న పెద్ద చప్పుడు, దాంతో పాటే కింద బెర్తు నుంచి ఎవరో భయంతో మూలుగుతున్న చప్పుడు వినిపించింది. ఆ మూలుగు క్రమంగా పెద్దదవుతూ వినబడసాగింది. నాకు కలిగిన మొదటి ఆలోచన ఏమిటంటే రైలు పట్టాలు తప్పిందని. సడన్గా ఉన్నట్టుండి టపటపా కొట్టుకునే చప్పుడు, మూలుగు రెండూ ఆగిపోయి నిశ్శబ్దం ఆవరించింది.
కలగంటున్నానని అనుకున్నాను. లేవటానికి ప్రయత్నించి నా తల అదిమి పెట్టినట్లుగా ఉండటంతో లేవలేకపోయాను. కాసేపటి రైలు పెట్టె 30 డిగ్రీలు వాలుగా ఒరిగినట్లు అర్థం చేసుకున్నాను. దాని మూలాన నా తల కోచ్ గోడకి అదిమిపెట్టింది. అతికష్టం మీద లేచి కిందికి దిగి నా షూస్ కోసం వెతుక్కున్నాను. నిదానంగా పెట్టె తలుపు దగ్గరికి వెళ్ళగలిగాను. బయట నేను అడుగుపెట్టగానే నా షూ గోధుమ పంటలోని బురదలో దిగబడింది. ముందు రోజే కొన్నానా కొత్త షూసు అప్పుడే ఫినిష్ అయిపోయాయని బాధపడుతూ ఆ షూస్ను జాగ్రత్తగా బయటికి తీసుకున్నాక చుట్టుపక్కల పరిశీలిస్తే రెండు పెట్టెలు పక్కకు పడిపోయి ఉన్నాయి. జనం బయటికి రావటం కనిపించింది. ఆ పెట్టెలు జరిగిన ప్రమాదంలో విరిగిపోయి ఉన్నాయి. ఒకడు రైల్లోంచి ఓ దిండు, దుప్పటి తెచ్చుకుని రైలు పట్టాల మీద పరుచుకుని రెస్క్యూ రైలొచ్చేస్తే లేపమంటూ చుట్టుపక్కల వారికి చెప్పి పడుకున్నాడు. S5 coach నా యూనిట్ వారున్నారు. ఆ కోచ్ మరో 4 కోచ్ల తరువాత ఉండటం వల్ల నేనక్కడికి నడవసాగాను. ఒకతను గడ్డిమీద విరిగిన కాలితో పడి ఉన్నాడు. నేనింకాస్త ముందుకు వెళితే ఎస్ కోచ్ ముందున్న కోచ్ బాగా దెబ్బతిని ఉంది. లోపలి నుంచి ఎవరో మంచి నీళ్లు కావాలని బాధతో మూలుగుతున్నారు. చీకటిగా ఉండటం చేత లోపలికి చూడలేకపోయాను. కాని చిక్కుకుపోయి ఉన్నాడని మాత్రం గ్రహించాను. మరొకడు నీటి సీసా తీసుకుని కిటికీ దగ్గరికి వెళ్లి అందించబోయాడు. కాని ఇంకొకడు.